ఏ రేగుల కొట్టిండు, కొట్టింది, ఎరక కొట్టింది. అయ్యో ఏయ్.
cricket మంచిగా నువ్వు ఎప్పుడన్నా ఆడినావు ఇట్లా?
బొంబాయిలో ఆడిన పుల్లు.
ఓ పుల్ల. Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో వచ్చేసి మేమైతే cricket ఆడబోతున్నాం. ఎక్కడికంటే ముసలోళ్ళ దగ్గరికి. ఫ్రెండ్స్, ముసలోళ్ళ దగ్గరికి మేము cricket ఆడతాం. ఆ ముసలోళ్ళు ఎట్లా ఆడతారో చూద్దాం.
అంటే ముసలోళ్ళు అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు మేము బౌలింగ్ వేస్తాం అన్నట్టు. వాళ్ళు ఓన్లీ బ్యాటింగే పడతారు, ఇక మన వాళ్ళు ఫీల్డింగ్ చేస్తారు. వికెట్లు బ్యాట్లు తీసుకెళ్తున్నాం. ఎక్కడ ముసలోళ్ళు ఉంటే అక్కడ మేము బౌలింగ్ వేసి వాళ్ళని cricket ఆడతాం. అండ్ వాళ్ళకు కూడా ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తాం. మరి చూడండి ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అయితే మేము ప్రజలలోకి అయితే వెళ్తున్నాం మరి cricket ఆడ. సో మాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి ఏ విధంగా ఉంటుందో మేము కూడా చూస్తాం. Let's go. ఇక బయలుదేరుతుర్రు మన క్రికెటర్లు. చూద్దాం ఫస్ట్ ఎవరు మరి దొరుకుతారో మనకు బ్యాట్స్మెన్. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముసలం ఉంది అని పూర్తిగా cricket ఆడ రాకుండా బాగా ఓల్డ్ ఏజ్ ఉంది. సో అక్కడికి వెళ్తే బొంగడికి వెళ్తున్నాం. పరి పరి let's go players. ఒకటి లెక్షన్ వస్తుంది ఆపురి.
cricket
cricket ఆడదాం బండి, cricket ఆడదాం.
six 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 six
cricket wicket wicket పో పరి పరి ఫీల్డింగ్ సెట్ పరి. బ్యాటింగ్ బ్యాటింగ్ బ్యాటింగ్. ఏ ఆవిడే రే బౌలింగ్ వెళ్ళొద్దురు. Kannayya bowling వేస్తుండు. ఏ మంచి అవుట్ అయ్యిండు, అవుట్ అయ్యిండు. ఒకటే బాల్ అవుట్ అయ్యిండు, ఒకటే బాల్ అవుట్ అయ్యిండు. ఇంకొక బాల్ అయ్యి ఎక్స్ట్రా అయ్యి ఒకటే బాల్. అయ్యో అంటలేదు అంటలేదు అంటలేదు. ఓకే ఓకే చాలు చాలు అవుట్ అయ్యండి చాలు.
మొత్తం మూడు బాల్ అవుట్ అయితే మూడు బాల్.
ఏయ్ ఒక బాలే. అయ్యో అన్ని కడకెత్తురు చాలు చాలు. Thank you ఎప్పుడు thank you ఎప్పుడు.
అవుట్ అయిపోయినా అవుట్ అయిపోయి మీరే మీరే గెలిచిండ్రు,
మీకు మీకు థమ్స్అప్ థమ్స్అప్ వస్తుంది అప్పటికి ఇస్తాం.
మీరే గెలిచిండ్రు పోనీ. ఓకే
ఫ్రెండ్స్, ఒక తాత అయితే అయిపోయింది. ఇంకెంతమంది కడతారో చూద్దాం.
ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక ఎక్సెల్ ఆబట్టి బౌలింగ్ వేసిర్రు. పాపం ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యిండు. అయినా ఇంకో రెండు బాల్ ఎక్స్ట్రా వేసిర్రు. ఇప్పుడు ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చూద్దాం మరి ఇంకా ఎవరు దొరుకుతారో. చలో అగో ఒక తాత దొరికిండు, దొరుకుతారా? అట్లా పెట్టేం కాదు. cricket ఆడుతుందా? cricket ఆడుతుందా నీకు? ఇంకా వాళ్ళు చెప్తుందా ఆడుద్దా?
అయ్యో, నువ్వు మూడు బాల్
తాత కారా తాత కారా తాత ఇంట్రెస్ట్ చూపుతలేడు. ముంగడుకో ముంగడుకో.
ఇప్పుడు ఉంటారు ఫ్రెండ్స్.
తాతకు ఆడతలేదు అమ్మంటుండు. ఒక దుకాణం దగ్గరికి వచ్చినాం, ఒక దుకాణం దగ్గరికి.
ఇక్కడ ముగ్గురు
దా తాత దా, ఏం కదా తాత అయితే దా.
ఇది దుకాణం కొనుక్కుంటాం.
తాతని బలింకి గుంజుకత్తురు దారి.
ఒక తాత పోతుండు.
అటు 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 అటే ఉండండి. తాతకి బ్యాటి. ఏం కాదు ఏం కాదు. బౌలింగ్ బౌలింగ్ వాళ్ళొద్దరు. ఏ డెడ్ బాల్ మంచిగా.
స్పీడ్ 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 కొంచెం.
ఏ కొట్టుడు, క్యాచ్ క్యాచ్ అవుట్.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు కొత్తాలు మోడలు సంగాన.
అవుట్ అయ్యిండు తాత, కొట్టిన అవుట్ అయిన నువ్వు, అవుట్ అయినావు. తాత అయితే రెండు బాళ్ళకి అవుట్ అయ్యిండు. ఇప్పుడు ఇంకొక తాత వస్తుండు. Kannayya బాల ఇవి లొల్లి పెట్టుకుంటారు బాల్ ఎత్తాని. ఏ చిన్న వాళ్ళకి టింకేన్ టింకేన్ వేరే. ఏ ఏ ఏ ఏ రేగులా కొట్టిండు. గిటాయి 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 కొంచెం స్పీడ్ అయ్యి స్పీడ్ అయ్యి. ఓ సూపర్ ఆడుతుండు. Catch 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 A catch out out out.
மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல.
Catch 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 A catch out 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 అయ్యిండు. ఆడినందుకు థమ్స్అప్.
థమ్స్ అప్ నీకు.
దా ఆ తాతకి పాడు ఇంకోటి ఉంది.
తాత థమ్స్ అప్ తెచ్చుకున్నాడు.
తాత దుకాణంలో తాతకి ఇస్తున్నాం గిఫ్ట్.
ఇగో దాదా, ఇగే
థమ్స్అప్ గెలుచుకున్నావు.
ఆనంద్ ఫ్రెండ్స్.
బ్యాట్ ఆడాడు, బ్యాట్ ఆడు, బ్యాటింగ్ ఆడాడు.
ఫ్రెండ్స్
దానికి ఇట్లా బ్యాట్ పట్టు ఏం కదా ఒకసారి.
బాల్ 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 స్పీడ్ కొంచెం.
బాగాలేదు. ఏ బౌలర్ రెడీ. చిన్న కన్నా రెడీ ఉన్నాడు. ఏయ్ ఏ గట్టి కొట్టిండు. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. పట్టు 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 బోల్డే. థమ్స్అప్ ఇగో కానీ థమ్స్అప్ థమ్స్అప్ ఆడేం కాదు, తీసుకో తీసుకో.
థమ్స్ అప్ ఉంచుకో.
అటు.
అందరు ఒక బాల్ రెండు బాల్ అవుట్ అవుతారు. ఇటు పంపు ఇటు పంపరు.
ఇప్పుడు మూడు బాల్ పడితే థమ్స్ అప్ ఇద్దాం.
ఇక పోతుర్రు మళ్ళా ముసలోళ్ళ కోసం వేటకు.
ఇప్పుడు నేనెత్త బాల్.
ఇంకో ఇక్కడికి వచ్చిర్రు. అడవిటి అడవిటి గాడుకో. ఆడుతుంది cricket, నీకు తెలుసునా cricket ఆట? మెల్లగా.
మేము మోర్లేదు అటు
ఓకే ఓకే. ఏ ఏ ఏ ఏ ఒక్క బాల్ ఇంకా రెండు బాల్ పడితే థమ్స్అప్ ఇద్దాం.
అరే పట్రా రే పట్రా.
Kannayya నువ్వే, Kannayya నువ్వే.
నేను బోల్ చేసేస్తావు. ఇంగో
ఏ
ఇంగో
ఏ ఇంకో బాల్ ఇంకో బాల్ ఇంకో బాల్. నాలుగు బాల్ పట్టిందా, అవుట్ ఎత్తలేరు. మళ్ళీ ఇప్పుడు ఇంకొకరు వచ్చిరా. అయ్యో ఏయ్
మంచిగా మంచిగా
రెండోసారి కొట్టింది. కానీ వాళ్ళకి థమ్స్అప్ ఇద్దరికి ఇద్దరికి.
ఇంకో పట్టు. అమ్మ అమ్మ
ఒకటి ఇంకోటి, ఏ ఇంకోటి ఇంకోటి సరే ఒకటి.
ఇంకో ఇద్దరికి ఇంకోటి నీకోడి నీకోడి పోయి తాగులి. ఎంజాయ్ బాయ్
పండుగ.
బాయ్.
ఎంజాయ్ పండుగ.
ఇప్పుడు మనం ఇంకో కాడికి పంపాలి.
వేట చాలు చేసిర్రు ముసలోళ్ళ కోసం. జిమ్మలు వెతికినట్టే దొరుకుతలేరు.
బ్యాట్ ఆడతావా?
ఐదు ఐదు
అయ్యోలే బాల్ అయ్యలే. అయ్యో అక్కడ బాల్ వేస్తాం.
అందరు విగ్గుని చూసి అంటారు.
అయ్యో ఆడ బాల్ వేస్తాడు.
దగ్గర ఉండకురా.
ఏ కొట్టింది కొట్టింది. మంచిగా ఆడు బ్యాటింగ్ ఇట్లా ఆడు, ఇట్లా అందరు ఎట్లా ఆడుతారు cricket ఎలా?
రెండు చేతులు పట్టు, రెండు చేతులు పట్టు, ఇట్లా పట్టు.
ఏ కొట్టింది, ఎరక కొట్టింది.
మంచిగా రా సుశాంత్.
ఇటు తిరుగు, గట్లా ఆడు. ఏ దూరంకి వెళ్ళి, దూరంకి వెళ్ళి, దూరంకి వెళ్ళి, మరీ దగ్గరికి వెళ్ళేసి దూరంకి వెళ్ళి కానీ గిడికెళ్ళి గిడికెళ్ళి.
మీరు బాల్ మంచి చేతలేరు, లేకపోతే కొడుతుండే వాళ్ళు.
ఇప్పుడు ముసలికి ఇది థమ్స్ అప్ ఇస్తున్నాం. ఇంకో ఓకే, తాగు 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 తాగు.
తాతకి తాతకి అప్పుడు ఫస్ట్ తాతకి ఫస్ట్ వచ్చినావు,
ఇది ఇది
అప్పుడు అయిపోయింది. థమ్స్ అప్ థమ్స్ అప్ అప్పుడు థమ్స్ అప్ నీకు నీకు అప్పుడు ఇయ్యలేం కదా.
ఏదో ఫస్ట్ ఫస్ట్ ఇస్తున్నాం బ్యాట్ పడతారని.
తాగుతారు ఇక. చలో పారి
ఫస్ట్
నడు,
ఫస్ట్ ఈ తాత థర్డ్ పెట్టా.
చలో ప్లేయర్ పా పాప. ఏ నర్రా కానీ నడు. ఇక మా అవతరాలు చూసి ఆ కుక్కలు మరుగుతున్నాయి, ఉరుకుతున్నాయి అట్లా.
కానీ ఉడకత్తాయి.
Kannayya cricket ఆడొచ్చిన, కుక్కలు కొట్టొచ్చిన. ఇప్పుడైతే మా గంగవ్వ దగ్గరకు వస్తున్నాం. ఇంటికాడ లేనట్టుంది కానీ అట్లా వస్తున్నట్టుంది, అట్లా వస్తుంది అట్లా వస్తుంది అట్లా వస్తుంది అట్లా వస్తుంది. ఇటే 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 ఇటరా గిడిగిరా గిడిగిరా. ఏం కాలే ఏం కాలే ఏం కాలేదు ఏం కాలేదు. అరే నువ్వు భయపెడుతున్నావు, ఏం కాలే. పెట్టు ఆడు పెట్టు. ఇప్పుడు నువ్వు cricket ఆడాలా? cricket వాళ్ళు బాల్ ఎత్తారు, నువ్వు బ్యాట్ పట్టి కొట్టాలా. అలాగంచి ఎంటకల జుట్టు మస్తుంది స్టైల్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ బాల్ ఏం చేస్తావు చూద్దాం. కొట్టు.
ఏ సూపర్ కొట్టింది. ఏ గట్టి కొట్టింది. అర్థం బల్బు కొట్టు. బాలేదు బాలేదు, ఇంట్లోకైందా? ఏయ్
అమ్మ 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 ఏమన్నా కొట్టిందా?
ఏ not bowled keeper చేతులండి. ఏ బాలేదు. ఇంకో బాలే ఇంకో బాలే.
చూద్దాం ఫ్రెండ్స్.
గంగా మంచిగా ఆడుతుంది బ్యాటింగ్. అరే బౌల్డ్ ట్రై చేసింది కానీ అయితే లేదు.
ఇది ఒక బాల్ ఈడ. బాల్ ఎత్తా నీకు బాల్.
మెల్లగా మెల్లగా స్టెప్ అయ్యి స్టెప్ అయ్యి స్టెప్ అయ్యి స్టెప్ అయ్యి స్టెప్ అయ్యి
மனிதர் உணர்ந்து கொள்ள இது மனித காதல் அல்ல, காதல் அல்ல.
కొట్టింది. థమ్స్అప్ ఇరు థమ్స్అప్ ఇరు. ఇక గంగా అయితే మంచిగా ఆడుతుంది, చిన్నప్పుడు cricket ఆడినట్టుంది.
గెలిచినావు.
ఆశికో ఇంకా బ్యాట్ మీద ఇంకో అయిపోయింది, నడు, నడు, బాల్ బాల్ బాల్. క్రికెట్ మంచిగా నువ్వు ఎప్పుడో నాన్న ఇట్లా ఓ పుల్ల ఇప్పుడు వాడచ్చు, బౌలింగ్ బౌలింగ్ వేయచ్చా?
బొంబాయిలో ఆడిన పుల్లు ఆడచ్చు, వేయచ్చు.
అమ్మో నేను కూడా బొంబాయికి వెళ్ళి వచ్చిన.
ఇంకేమేమి ఆడాలన్న చెప్పు. అన్ని బొంగురం ఆడతా.
ఇంకో ఇంకో ఏం పడ మీరు ఏం పడ
నేను కూడా బొంబాయికి వెళ్ళి వచ్చిన. బొంబాయికి వెళ్ళి.
కానీ ఇంటికే తెలంగాణ
మీరు ఏం పడ?
కానీ ఉన్నప్పుడు నువ్వు ఎంత. Let's go. Phone చేస్తే ఏంటంటే వాట్సాప్ ఏంటంటే.
ఫ్రెండ్స్ మేమైతే సెవెన్ ఎయిట్ మెంబర్స్ దగ్గర అయితే క్రికెట్ ఆడినాం. ఇక క్రికెట్ అయితే అందరు గెలిచే, తెలుగు వాళ్ళు అయితే కొంతమంది ఉంటారు. ఫ్రెండ్స్ మేము పోయిన దగ్గర అయితే మంచిగా ఆడిల్లు ఫ్రెండ్స్ క్రికెట్ అయితే, అందుకే మేము ఒక థమ్స్అప్ ఇచ్చినాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కనుక
Trends Adda Vlogs.
Bye bye.